నమస్తే, this is Murthy from West Godavari, Duvva. మీ దువ్వండి ఏదో సినిమాలో గమనించే ఉంటారు ఆ పదాన్ని. అంటే ఇటు తణుకు నుంచి తాడేపల్లిగూడెం వెళ్తుంటే దువ్వ అనే చిన్న గ్రామం తగులుద్ది. ఆ దువ్వ నుంచి వరిగేడు అంటే అదో గ్రామం అనమాట, కుగ్రామం. ఆ రోడ్డు మార్గంలో దానమ్మ తల్లి అమ్మవారు టెంపుల్కి నేను వెళ్తున్నానండి ఇప్పుడు. ఆ టెంపుల్ యొక్క విశిష్టత కావాలనుకుంటే వెస్ట్ గోదావరిలో ఎవరినడిగినా చెప్తారండి. ఇక్కడ ముఖ్యంగా మాంసాహార ప్రియులకు అయితే మరీ మరీ ఇష్టమైన దేవత ఈ అమ్మవారు. ఇక్కడ ప్రతిరోజు ఒకటి ఏంటండి, ఆదివారం లేదు సోమవారం లేదు, ప్రతిరోజు 24x7 ఇక్కడ వేటపోతుల్ని, కోళ్ళని ఒకవేళ ఒకరు అన్నీ వేసుకుంటూ ఉంటారు. చూసారు కదా, శ్రీ దానేశ్వరి అమ్మవారి దేవస్థానం, దువ్వ, తణుకు మండలం, పశ్చిమ గోదావరి. ఆర్చి వచ్చేసింది ఆల్రెడీ అమ్మవారు. అంటే ఇక్కడ కోడిని, మేకల్ని ఏమి నెట్ని కోసుకొని అమ్మవారికి మొక్కుబడి మొక్కుకుంటారు. మరి అంటే ఇది అది తప్ప రైట్ అనేది పక్కన పెట్టండి. మరి ఎవరి నమ్మకం వాళ్ళది కదా. ఆ నమ్మకానికి అంటే మనం ఏదైనా మొక్కుకొని అమ్మవారికి కనుక సమర్పిస్తే కనుక తప్పనిసరిగా అనుకున్న కోరికలు నెరవేరుతాయనేది ఒక ప్రగాఢమైన విశ్వాసం. ఆ విశ్వాసాన్ని ప్రతీకగా ఈరోజు నేను అమ్మవారికి అంటే నాకు మొక్కుబడి ప్రస్తుతానికి అమ్మవారు ఏం లేదు. అమ్మవారి దేవుళ్ళు ఎప్పుడప్పుడు నాకు వీలైనప్పుడల్లా, అమ్మవారి అనుగ్రహం కలిగినప్పుడల్లా నాకు దర్శన భాగ్యం కలుగుతుంది. ఇక్కడ వేరే ఇదివరకు పాత దేవాలయం ఒకటి ఉండేదండి. ఆ దేవాలయం స్థానంలో కొత్త దేవాలయం కడుతున్నారు. ఇదిగో చూస్తున్నారు కదా, ఇది కొత్త దేవాలయం, ఇంకా ఓపెన్ కాలేదు. ఓపెన్ అయితే కనుక ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పాత దేవాలయం అందాక ఇక్కడ నిర్మాణం అవుతుంది కదా, ప్రస్తుతానికి అయితే టెంపరీగా ఈ పక్కన చిన్న షెడ్ లాగా వేశారు, ఇక్కడ నిర్మించారన్నమాట. ఆలయం సైజు పెద్ద చిన్నదాని కదండి. అమ్మవారి యొక్క మహిమ చూడండి. అమ్మ దానమ్మ తల్లి అమ్మవారు అంటే ముఖ్యంగా మోటార్ ఫీల్డ్ వాళ్ళు మరీ మరీ నమ్ముతారండి. అంటే లారీలు, ఆటోలు, కార్లు, జీపులు, బైక్లు మొత్తం చూసారు కదా ఎన్ని రకాల వెహికల్స్ ఉన్నాయో. ముఖ్యంగా దసరా టైం కాబట్టి ఇంకా ఇంకా అమ్మవారిని ఇంకా బాగా విశ్వసిస్తారు. అమ్మవారికి అంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆయన చేతిలో కోడిని తీసుకొస్తున్నాడు. అంటే ఆ కోడి యొక్క శిరస్సు ఖండించి ఆ రక్తానికి అభిషేకం చేస్తారు. మరి అమ్మవారితోటి అభిషేకం అంటే ఆ రకంగా ఉంటుంది. ఆ భద్రకాళి అమ్మవారికి అలాగే ఎలాగో ఇక్కడ కూడా అంతేనమాట. ఆ రకంగా చూసుకోవచ్చు. ఇప్పుడు అయితే గర్భగుడి మనం తీయడానికి అయితే ఆస్కారం ఉండదు కానండి, ప్రస్తుతానికి అయితే ఇదే ప్రధాన ఆలయం అనుకోవాలి. ఎందుకంటే అక్కడ నిర్మాణం కొత్త ఆలయం నిర్మాణం అవుతుంది కదా. ప్రస్తుతానికి ఈ చిన్న షెడ్డే ప్రధాన ఆలయంగా భావిస్తారు. ఆలయం సైజుతో నిమిత్తం లేదండి. చాలా చాలా మహిమగల అమ్మవారు. నమ్మకంగా మనం విశ్వసిస్తే ఇక్కడేంటండి మన ఆంధ్ర తెలంగాణ కాకుండా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఇటు మొత్తం ఇతర రాష్ట్రాల నుంచి, సౌరాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అంత అద్భుతమైన మహిమగల అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఎవరో VVIPలు, MLA గారు ఎవరో వచ్చారు. దానికి సంబంధించిన ఇదిగోండి కార్లన్నీ వస్తున్నాయి, ఇక్కడ దిగుతున్నారు. అంటే అదే చెప్తున్నాను కదండి, పండితులు లేదు, పామరులు లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, అంటే ధనిక లేదు, పేద లేదు, రాజు లేదు, అందరూ నమ్మే అమ్మవారు అన్నమాట. నేను కూడా దర్శనం చేసుకుని వస్తాను, ఓకేనా?
పక్క జరిగితే మీరు ముందుకు రండి. పక్క జరగండి.
అదండి, చూశారు కదండి, అమ్మవారి దర్శనం కోసం జరిగే నమ్మకమైన ఏర్పాటు అది. ఆ మొక్కుబడులన్నీ మొక్కాక ఆ వచ్చిన మాంసాన్ని ఇక్కడ బంధుమిత్రులతోటి ఇక్కడే వండుకొని తింటారన్నమాట. వాటికి సంబంధించిన షెడ్లు అన్నమాట ఇవి. దేవస్థానం ఏర్పాటు చేసింది. అంటే మొత్తం అందరినీ కుటుంబ సమేతంగా పిలుచుకొని మార్నింగ్ నుంచి ఇక్కడ పూజలు చేసుకొని ఇక్కడ భోజనం చేసి ఈవినింగ్ వెళ్ళిపోతారన్నమాట. ఈ యాత్రతో అందరితో ముగుస్తుంది. అదే అండి, నమ్మిన వారికి నమ్మినంత. జై బోలో దానమ్మ తల్లికి జై.